Hi, welcome back my channel Sowmya vlogs. సరే, ఏంటి చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదు, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను బతుకమ్మ ఆడిన. రియల్లీ ఇది నాకు చాలా పెద్ద సెలబ్రేషన్ అనమాట. ఎందుకంటే మా విలేజ్లో చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారు బతుకమ్మ కానీ దసరా కానీ. బట్ నేను ఏ రోజు బతుకమ్మ చేసింది లేదు, ప్లస్ ఆడింది లేదు. బట్ వెళ్ళి చూస్తాను అంతే. ఎందుకు అంటే అందరి ముందు వేయాలంటే నాకు చాలా సిగ్గు. అందుకే ఇంతవరకు నేను ఎప్పుడు బతుకమ్మ ఆడలేదు నా లైఫ్లో. బట్ the first time ఈ ఇయర్ నేను బతుకమ్మ ఆడాను. బట్ బతుకమ్మ చేయలేదు, బతుకమ్మ చేయడం కుదరలే. మా మమ్మీకి ఆపరేషన్ అయింది. సో తన హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల, ఇంట్లో పరిస్థితులు బాగోలేకపోవడం వల్ల నేను బతుకమ్మ చేయలేదు. కానీ ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ నేను బతుకమ్మ చేయలేదు నిజం చెప్పాలంటే. బట్ ఈ ఇయర్ చేద్దాం అనుకునేసరికి మా మమ్మీకి అలా అయింది. నెక్స్ట్ ఇయర్ అయినా చేద్దాం అనుకున్నా. బట్ ఈ ఇయర్ నేను బతుకమ్మ ఆడాను. అది నాకు చాలా బిగ్ సెలబ్రేషన్స్ అనమాట. అసలు లైఫ్లో ఆడుతానా నేను బతుకమ్మ దగ్గర అనుకున్నా. వాళ్ళు ఆడుతుంటే నాకు ఊపు వచ్చేది. బట్ నేను ఎప్పుడూ ఆడడానికి ట్రై చెయ్యనే లేదు. బట్ the first time నేను ఆడాను బతుకమ్మ. ఎలా ఆడానో చూడండి, కామెంట్ చేయండి. మీరు ఆడారా బతుకమ్మ? అయితే కామెంట్ చేయండి. బాయ్ బాయ్, చూసేయండి వీడియో.
పండ్లన్నీ కోసి కోల్, బండ్లల్లా నింపి కోల్. పండ్లన్నీ కోసి కోల్, బండ్లల్లా నింపి కోల్. అనించి ఆ బండి కోల్, కొమురవెల్లి దాకా కోల్. అనించి ఆ బండి.
కోలు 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 అన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాట్లాడు. కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాట్లాడు. అక్కెవాయి కూర మా ఎత్తలేదు పోరా, మా పటికి రారా మరింత ఎత్త పోరా. కోలు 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 అన్నగారు మేలు మేలు కాదు పిల్ల మెల్లంగా మాట్లాడు. అక్కెవాయి కూర మా ఎత్తలేదు పోరా, మా పటికి రారా మరింత ఎత్త పోరా. కోలు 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 కోలన్నగారు మేలు మేలు కాదు. ఒక్కసారి మళ్ళీ అందరు గట్టిగా. శిలగా వెలసావు.
కొమురవెల్లి మల్లన్న కోల్, పండ్లో ఈ పండ్లు కోల్.
మల్లన్న కోల్ పండోయి పండు కోల్. ఏమి పండ్లో గాని కోల్, ఎంత గుమగుమలు కోల్. ఏమి పండ్లో గాని కోల్, ఎంత గుమగుమలో కోల్. చూసేటోళ్ళే గాని కోల్, కొనేవారే లేరు కోల్. చూసేటోళ్ళే గాని కోల్, కొనేవారు లేరు కోల్. అన్నించి ఆ బండి కోల్, యములాడ దాకా కోల్. అన్నించి ఆ బండి కోల్, యములాడ.